హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, gongura egg కలిపి కర్రీ చేశాను. మళ్ళీ దొండకాయలు కాయలు కాయలు చేసి పల్లి కారం పల్లీల పొడితో చేశాను. చాలా బాగుంటుంది. వీడియోలోకి వచ్చేసేయండి. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మీరు తిన్నట్లయితే గోంగూర ఎగ్గు వచ్చేయండి వీడియోలోకి. గోంగూర తీసుకున్న కొంచెం, ఎగ్స్ 6 తీసుకున్న, 3 టమాటా, ఒక 10 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు. ఎగ్స్కి ఎగ్గులు కడిగేసి నీళ్ళలో వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటి మీద దుమ్ము ధూళి అంతా ఉంటుంది. కడిగేసి నీళ్ళలో వేయండి. అలా పెట్టేసేసి స్టవ్ మీద ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకున్నాను, టమాటాలు కట్ చేసుకున్నాను. ఆల్రెడీ ఎగ్స్ ఉడుకుతున్నాయి. గోంగూర కడిగేసేసి 4-5 సార్లు కడిగేసేసి సన్నగా తరుక్కున్నాను. కొంచెము ఎండాకాలం కదా ఫ్రెండ్స్, వాడిపోయింది. మనుషులే మనమే తట్టుకోలేకపోతున్నాం, ఇంకా ఆకుకూరలు ఏం తట్టుకుంటాయి ఫ్రెండ్స్. తర్వాత గుడ్లు ఉడుకుతున్నాయి. పక్కన బాండీ పెట్టేశాను. దొండకాయలు చితకొట్టేసాను. ఆల్రెడీ అంతకుముందు వీడియో పెట్టేశాను, అందుకే కొంచెం చిన్న చిన్న బిట్స్ పెట్టాను, చిన్న చిన్నవి. చాలా బాగుంటుంది. కాయ కాయగా తింటే సూపర్ ఉంటుంది. కావాలంటే తిని చూడండి. వేగింది. వేగిన తర్వాత మూత పెట్టేసి, వేగిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఓన్లీ ఉప్పు కారం పల్లీల పొడి, అంతే ఫ్రెండ్స్. ఈజీ దొండకాయ ఇట్లా కాయలు కాయలు చేసుకోవటం. ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేశాను. ఇట్లా కొంచెం వేగేసిన తర్వాత కారం వేసేసాను. కారం వేసి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. పల్లీల కారము 2 స్పూన్లు వేసుకున్నాను. అంతకుముందు చేసి పెట్టేసుకున్నా, అది షార్ట్ వీడియో ఉంది, చూడాలనుకుంటే చూడండి. మొత్తం వేసేసుకున్నాను. ఇది వేడి వేడి అన్నంలో ట్రై చేయండి. కాయ నోట్లో పెట్టుకుంటే అట్లా నోట్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు, అంత బాగుంటుంది. నేను చెప్పక్కర్లే, మీరే ట్రై చేయండి. తర్వాత ఇటు గిన్నె పెట్టేసాను, ఆయిల్ పెట్టాను. ఎగ్స్ దాని మీద ఇవి తీసేసాను, తొక్క అదేదో అంటారు కదా, అవి తీసేసాను. ఎగ్గు నాలుగు పక్కల నాలుగు సైడ్లు అలా చాకుతో ఇది చేయండి. తర్వాత నూనెలో వేసేసేయండి. కొంచెం ఉప్పు కారం వేయండి. గుడ్లు వేగాలి కొంచెం. కొంచెం వేగిన తర్వాత మనము ఒకసారి తిప్పండి. ఇట్లా వేగితే చాలా బాగుంటుంది గోంగూరలో. గోంగూర అంటేనే ఆంధ్రమాత. అసలు గోంగూర చెప్పంగానే నోరు ఊరిపోతుంది. ఆ గోంగూరలో పచ్చిమిరపకాయలు అట్లా నోట్లో పెట్టుకొని కొరుక్కొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఇట్లా ఎగ్స్ అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నా. అదే ఆయిల్లో కొంచెం ఎగ్గు పగిలింది. అదే ఆయిల్లో జీలకర్ర ఉల్లిపాయలు వేసేసుకున్నాను. మళ్ళీ వేస్ట్గా చేయటం ఎందుకు ఫ్రెండ్స్, అందుకని అదే ఆయిల్లో ఉల్లిపాయలు జీలకర్ర వేసేసి తర్వాత టమాటా వేసేసాను. టమాటా వేసేసి తిప్పేసాను, తిప్పుకున్నాను. ఏదైనా మనం సిమ్లో పెట్టుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. సాల్ట్ వేసుకున్నా, ఎగ్గులో కూడా సాల్ట్ వేసా కొంచెం కొంచెం. మన <coughs> సరిపడా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసి తిప్పేసుకున్నాను. తిప్పేసేసి మూత పెట్టాలి. కొంచెం మనం ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి, అందరికీ తెలుసు అది. ఉల్లిపాయ తొందరగా వేగిపోతుంది. టమాటా కూడా గుజ్జు ఇదైపోతుంది. తర్వాత కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. గోంగూర ఎగ్గు చాలా బాగుంటుంది. మీరు తిన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. తిప్పేసిన తర్వాత అల్లం వెల్లుల్లి తిప్పిన తర్వాత మూత పెట్టేసుకున్నాను. నా దగ్గర గాజు ఇది ఉంది, అది మూత పెట్టేసుకున్నా. మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా వేగేసింది. టమాటా చూడండి, గుజ్జు అంతా మొత్తం వేగింది. గోంగూర కట్ చేసేసుకున్నాను కదా, వేసేసుకున్నా. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నా. అందులోనే వేసేసుకొని తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత కొంచెం కిందకి పైకి అంతా తిప్పుకోవాలి, కలిసిపోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఓ హడావిడిగా వంట చేయొద్దు, నిదానంగా చేసుకున్నైనా రుచిగా తినాలి కదా. ఒక మెతుకైనా అంత మంచిగా చేసుకోవాలి. మూత పెట్టేసేసి మళ్ళీ ఒకసారి మూత తీసేసేసి ధనియాల పౌడరు, జీలకర్ర, కారము 1.5 వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ఉన్నాయి కదా. ఎండాకాలంలో కారం కూడా తక్కువే తినచ్చు మా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండలు చాలా ఇదవుతున్నాయి. మొత్తం తిప్పేసేసాను. తిప్పేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. ఇది ఒకసారి బాక్సుల్లో మీ హస్బెండ్కి చేసి పెట్టండి. తర్వాత ఇదిగోండి, దీనికి సరిపడే ఉప్పు వేసేసుకున్నాను. ఆల్రెడీ ఎగ్స్లో వేసాను, ఉల్లిపాయలు వేసాను, ఇందులో కూడా సరిపడే వేసుకున్నాము. ఉప్పు కసం ఏం అవ్వలేదు, సరిపడే వేసుకున్నాను. తర్వాత మూత పెట్టేశాను. మళ్ళీ ఒకసారి మూత తీసేసాను. మూత తీసేసేసుకొని ఒకసారి తిప్పేసుకున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు మీకు. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్లో కూడా రండి, మాట్లాడండి. ఏమైనా అడగాలంటే అక్కడ అడగండి. ఎగ్స్ వేసేసుకున్నాను, వేగిని పక్కన పెట్టేసుకున్నా కదా, ఎగ్స్ వేసేసాను. చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. కొంచెం వాటికి అంతా పట్టిద్ది కదా, ఆ గుజ్జు కూడా ఆ గుడ్లోకి వెళ్ళి కొంచెం గోంగూర పులుపు ఉన్న దాంట్లో వెళ్ళి సూపర్ టేస్ట్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ ఉప్పు సరిపడిందా లేదా, కారం అన్నీ సరిపోయినాయా లేదా అని ట్రై చేస్తున్నాను. మొత్తం పర్ఫెక్ట్గా వేసుకున్నాను నేను. తర్వాత చూసిన తర్వాత మూత పెట్టేశాను. మళ్ళీ ఒకసారి తిప్పుకున్నాను. నీళ్ళు పోసిన తర్వాత ఎక్కువసేపు తిప్పలేదు కదా, మళ్ళీ తిప్పేసేసుకున్నాను. తిప్పేసేసుకొని అట్లా ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. మళ్ళీ మూత పెట్టాను, అది స్కిప్ అయింది. మళ్ళీ మూత తీసాను. ఇదిగోండి చూడండి, ఆ గుడ్లోకి వెళ్ళి ఆ రసము సూపర్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా చేసి పెట్టండి. ఒకవేళ నా వీడియోలు నచ్చితే మాత్రం లైక్, కామెంట్ చేయండి. ఇలా నా వంటలు ఎవరైనా ట్రై చేస్తున్నారంటే కామెంట్ చేయండి. ఎగ్స్ అయిపోయింది కర్రీ. ఇదిగోండి, ఇది వేడివేడి అన్నంలో సూపర్ ఉంటుంది.
అలా గుజ్జు కలిపేసుకొని ఎగ్గు నోట్లో పెట్టేసుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు. దొండకాయ కాయ కాయ చేశాను పల్లీల కారంతో, సూపరు. నచ్చిందంటే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks. మర్చిపోద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.